నమస్తే, Bharat Itihas YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. సో ప్రేక్షకులు, నిన్న వీడియోలో మన భ్రమ్మ కుమారి మంజు వీడియో చూసామండి. కొన్ని విషయాలు మాట్లాడాం మనము. సో ప్రేక్షకులు, నేను చెప్పే మాటల్ని గమనించి వినండి. ఈ బ్రహ్మకుమారి అనేది ఒక పెద్ద సైకో సంస్థ. వాళ్ళు ఒక సైకోలా మార్చిన దాదా లేఖరాజు అనే ముసలోడు వాళ్ళని సైకోగా మార్చి ఈ సంస్థ నడిపిస్తున్నాడు. సో వాళ్ళు ఎలా మాట్లాడతారు, వాళ్ళు మాట్లాడేది ఎంతవరకు కరెక్టు అని ఈ వీడియో చూద్దామండి. మళ్ళీ మంజు గారు ఏమంటున్నారో ఈ వీడియోలో చూసి మళ్ళీ మనవంత ప్రశ్నలు బ్రహ్మకుమారి మంజు గారు అడుగుదాము. మరి వాళ్ళు ఏం చెప్తారో లేదో మన సమాధానాలు మనకి చూద్దామండి. సో వీడియో పూర్తిగా చూడండి ప్రేక్షకులు విజ్ఞప్తి, సరేనా? వచ్చాయమ్మా మంజు.
అలా కాక ఎలా ఈ డ్రెస్సుకి నేను రెస్పాన్సిబుల్, నా మనస్సు నా బుద్ధి స్వచ్ఛంగా ఉంచుకోవడం కూడా నా రెస్పాన్సిబిలిటీ. సో ప్యూరిటీ లోపల బయట. Second, white also symbolizes simplicity, ఆడంబరం కాదు. ఇప్పుడు ఇవన్నీ వేసుకుంటాము, జనాలు మనల్ని చూసేటప్పుడు మీరు ఏమి వేసుకున్నారు, తోడేం వేసుకున్నారు, ఎలాంటి బొట్టు పెట్టుకున్నారు, ఇదేమి, వాళ్ళ దృష్టి ఎక్కువ మన దేహం మీద, మన డెకరేషన్ మీద, మన శృంగారం మీద పోతుంది. ఇది మన ఒక వ్యక్తి దేహ వైపు ఆకర్షణకి ఇది ఒకటి కేంద్రంగా ఉంటుంది. సో ఇది ఎంత మనం మినిమైజ్ చేస్తే వాళ్ళకి మన సింప్లిసిటీ మీద పోతుంది, మన దైహిక ఒక దృష్టి వాళ్ళకి ఉండదు అనేటువంటి ఒక ఉద్దేశం. బాకీ ఎలా బొట్టు పెట్టుకోరాదు, ఇది వేసుకోరాదు అని కాదు.
మంజు గారు, మీరు చెప్పింది ఏంటి ఇప్పుడు? డెకరేషన్ అంటే డెకరేషన్ చేసుకుంటారా బాడీకి ఎవరైనా? లేదు కదా. కుంకుమ మరియు గాజులు. మీరు ఎలాగైతే వైట్ డ్రెస్ వేసుకొని సింప్లిసిటీ అన్నారు కదా, అలాగే డిజైన్ డిజైన్ కాకుండా ఒక సింపుల్ సింపుల్ కలర్ గాజులు వేసుకోవచ్చు కదా. ఒకే రకంగా బొట్టు పెట్టచ్చు కదా. ఒకే రకంగా బొట్టు పెట్టంటే ఎవరు వచ్చి రోజు అడగరు కదా బొట్టు గురించి. ఏం బొట్టు ఇట్లా పెట్టావు, ఏమి గాజులు ఇట్లా వేసావు అని రోజు ఎవరు అడగరు కదా. వాళ్ళకి అదే పని ఉంటుందా? లేదు కదా. మిమ్మల్ని మీరు కరెక్ట్ అని చెప్పుకోవడానికి ఇన్ని ఆటంకాలు చెప్తున్నారు కదా. నేను ప్రేక్షకులు కడుతున్నాను. ఇప్పుడు మీరు వైట్ డ్రెస్ వేస్తున్నారు, వైట్ డ్రెస్ చూస్తారా లేదా పబ్లిక్? ఏం రోజంతా పబ్లిక్ అడుగుతారా? ఏం బ్రహ్మకుమారి ఉన్న వాళ్ళు అందరూ అడుగుతారా, ఏం బొట్టు ఏమి ఇలా పెట్టావు, గాజులు ఏమి ఇలా వేసుకున్నావు కదా? కాదు కదా. ఎప్పుడో ఒకసారి అడుగుతారు ఏమైనా వెరైటీ ఉన్నప్పుడు. రోజు అంటే ఎవరు అడగరు కదా. చక్కగా ఒకే రకంగా బొట్టు పెట్టుకోవచ్చు మీరు, చక్కగా ఒకే రకంగా గాజులు వేసుకోవచ్చు కదా ప్రేక్షకులు. అది మా హిందూ సనాతన ధర్మం ఆడవాళ్ళకి ఇచ్చిన శృంగారం, లక్షణము, సంస్కారం. కానీ మీరు దాన్ని తిరస్కరించుకేసి ఏదో ఒక సామెత చెప్తున్నారంటే మీకే తెలియాలి కదా ప్రేక్షకులు. మీరు హిందువులు అన్నప్పుడు మన హిందూ సనాతన ధర్మ సంస్కృతిని పాటించాలి. మీరు ఆడంబరాలు చేయకండి, డెకరేషన్ చేయకండి, మేము అది అనలేదు కదా. సింపుల్ సిటీ ఒక బొట్టు పెట్టండి. ఇప్పుడు వైట్ డ్రెస్ సింపుల్ సిటీ అంటే అన్నారు, ఇప్పుడు సింపుల్గా ఒక బొట్టు కూడా ఉంటుంది కదా, సింపుల్గా చిన్నదాన్ని పెట్టచ్చు కదా కనిపినట్లా. ఒకే కలర్ గాజులు వేసుకోండి, పచ్చ గాజులు ఏ గాజులు. రోజంటూ ఎవరు అడగరు కదా, ఇదేంటి ఇట్లా వేసావు, ఇదేంటి ఇట్లా పెట్టావు బొట్టు, ఇదన్నీ రోజు ఎవరు అడగరు కదా. అయినా మిమ్మల్ని ఎందుకు అడుగుతారు? బొట్టు పెడితే అంటే ఎందుకు అడుగుతారు? బొట్టు పెట్టకపోతేనే అడుగుతారు కదా ప్రేక్షకులు. మీరు ఒక ట్రాన్స్లో బ్రతుకుతున్నారు మంజు గారు, దాన్ని ప్రపంచం అంతా అంటే ఎలా చూస్తున్నారు అనమాట, అది హిందువులకి. సో చెప్పండి మంజు గారు.
ఇప్పుడు ఇంటి నుంచి వచ్చే వాళ్ళందరూ కలర్ డ్రెస్లో వస్తారు. ఇన్ఫ్యాక్ట్ మేము వాళ్ళని కలర్ డ్రెస్లో రమ్మని ఎంకరేజ్ చేస్తాం. మీరు
అంటే మీ బ్రహ్మకుమారి ఆశ్రమంకి వచ్చే వాళ్ళకి మీరు కలర్ డ్రెస్ వేసుకుని రామని మీరు ఎంకరేజ్ చేస్తారా? మరి అప్పుడు వాళ్ళని అడగరా, ఇదేమి డ్రెస్ ఇట్లా వేసావు, ఇదేం గలీజ్ వేసావు, ఇదేం బొట్టు ఇట్లా పెట్టావు అని వాళ్ళు అడగరా? మరి వాళ్ళని అడిగితే తప్పు కానప్పుడు మిమ్మల్ని అడిగితే తప్పేంటి కదా ప్రేక్షకులు? ఇప్పుడు అక్కడ వచ్చిన వాళ్ళకి అడుగుతారా లేదా, ఏ గాజులు ఇలా వేసావు, ఏం బొట్టు ఇలా పెట్టావు అని అడుగుతారు కదా. వాళ్ళని అడగరా? మిమ్మల్ని ఒకటి అడుగుతారా? మళ్ళీ అప్పుడు ఏం చేస్తారు మీరు? ఏ అడగకండి, ఎవరు ఎలా పెట్టారు, ఏం పెట్టారు ఎవరు అడగకండి అని చెప్తారా అడిగే వాళ్ళకి? ఏంటి ఏంటి మీరు చెప్తున్నది ఏంటి కదా ప్రేక్షకులు? సరే ముందు నుండి.
బాగా వేసుకోరండి, సొమ్ములు వేసుకుంటారు, నగలు వేసుకుంటారు, నగలు వేసుకోరండి, పట్టు చీర కట్టుకుంటారు కట్టుకోరండి, హ్యాపీగా ఉండండి. దీనివల్ల ఇది తప్పు అనేది కాదు. మనం ప్రాపంచిక జీవితాన్ని జీవిస్తున్నామంటే ఇదంతా కావాలండి.
నేను అదే అంటున్నాను మంజు గారు, మీరు కూడా ప్రాపంచిక జీవితంలో జీవిస్తున్నారు కదా, మరి అవన్నీ వాళ్ళకి కావాలన్నప్పుడు మీకు కూడా కావాలి కదా, మరి మీకెందుకు వద్దు అది చెప్పండి.
ఇది పొరపాటు కాదు, తప్పు కాదు. కాకపోతే మనము అందులో ఎక్కువ దాని వైపు మన అటెన్షన్ పోవడం వల్ల మన మనస్సు మీద, మన ఇన్నర్ వరల్డ్ మీద, మన ఆంతరిక ప్రపంచం మీద మన దృష్టి తగ్గిపోతుంది. సో ఒక వ్యక్తి తన జీవితాన్ని జీవితాంతం హ్యాపీగా జీవించాలి అంటే, జీవితాంతం తనతో ఉండే వాళ్ళతో కలిసిమెలిసిపోవాలి, ఎదుటి మనిషి ఎలా వ్యవహారం చేసినా నేను వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఈ వాల్యూస్తో జీవించడం వాళ్ళకి ఆ వైపు దృష్టి ఉండదు, ఆ వైపు అటెన్షనే ఉండదు. అందువల్ల మేము జనాల్ని ఈ వాల్యూస్తో జీవించడానికి ఎంకరేజ్ చేస్తాం.
అంటే ఇప్పుడు మీరు చెప్పే ప్రకారం లోకంలో కలర్ డ్రెస్సులు వేసుకునే వాళ్ళు, సంసారం చేసేవాళ్ళు, హిందూ ఆడవాళ్ళంతా వాల్యూ లైఫ్ జీవించడం లేదా? వాళ్ళకి మీరు వాల్యూ లైఫ్ జీవించేదే చెప్తారా? అంటే ఇప్పుడు మీరు వాల్యూ లైఫ్ జీవిస్తున్నారు, మీరు చెప్పే అర్థం ఏమొస్తుంది? ఇప్పుడు మీరు వాల్యూ లైఫ్ జీవిస్తున్నారు, మిగతా వాళ్ళంతా వాల్యూ లైఫ్ జీవించడం లేదు, అదే కదా చెప్పేది మీరు. సో హిందువులు వినండి, మళ్ళా మీరందరూ వాల్యూ లైఫ్ జీవించడం లేదంట, వీళ్ళు ఒకటే వాల్యూ లైఫ్ జీవిస్తున్నారు. ఎక్కడ? బ్రహ్మకుమారి ఆశ్రమంలో కూర్చొని. వీళ్ళు ప్రపంచం బయట తిరగరు, మన లెక్క ఆశ్రమంలోనే ఖైదీ అయిపోయి ఉంటారు, అవునా? సో వినండి ప్రేక్షకులు, మన హిందువులు మీరే జాగ్రత్త పడండి. మీరంతా వాల్యూ లైఫ్ జీవించడం లేదు. మీకు వాల్యూ లైఫ్ జీవించడంలో వాళ్ళు నేర్పుతారంట. అంటే ఏం నేర్పుతారు మీరు? వాల్యూ లైఫ్ జీవించాలంటే ఏం చేయాలి? మీలాగా సన్యాసులు కావాలి కదా. ఇప్పుడు మీరు వాల్యూ లైఫ్ జీవిస్తున్నారు, అవునా? మళ్ళీ వాల్యూ లైఫ్ జీవించాలంటే మీలాగా సన్యాసులు కావాలి. బొట్టు పెట్టకూడదు, కాటుక పెట్టకూడదు, గాజులు వేసుకోకూడదు, తెల్ల చీర ఒకటే కట్టుకోవాలి, వేరే చీర కట్టుకోకూడదు. అదే కదా వాల్యూ లైఫ్ మీరు చెప్పేది కదా ప్రేక్షకులు. తెల్ల చీర కట్టుకుని డెకరేషన్ చేసుకోకపోతే అది వాల్యూ లైఫ్. ఇప్పుడు మా సనాతన ధర్మంలో ఉన్న సంతోషంగా బ్రతకడానికి కోసమే వాళ్ళు చేసుకున్న అలంకారాలు, కట్టుకున్న చీరలు ఇవన్నీ అజ్ఞానం, వాల్యూ లైఫ్ కాదనమాట. బాగా ఆలోచించండి హిందువులు. చెప్పు ముందు చెప్పు.
So Brahma Kumaris basically it's an educational organization. ఇది ఆశ్రమం అనేది కన్నా, ఈ శబ్దం కన్నా ఆశ్రమం అనే పదము సంస్కృతంలో ఆశ్రమము అంటే స్వచ్ఛమైనటువంటి పవిత్రమైనటువంటి ప్లేస్కి ఆశ్రమం అంటాము. అందుకని ఆశ్రమం. అదర్వైజ్ ఇది ప్యూర్లీ అ స్కూల్. ఇక్కడ మేము ఒక వ్యక్తి జీవితంలో వాల్యూస్తో విలువలతో జీవించడం ఎలా అనేది నేర్పిస్తామే తప్ప, మీరు నేర్చుకుంటారా బాగుపడతారు, నేర్చుకోలేదా మీ ఇష్టం.
సో విన్నారు కదా ప్రేక్షకులు, మంజు అక్క బ్రహ్మకుమారి ఏం చెప్తుంది? బ్రహ్మకుమారి ఆశ్రమం అనేది ప్యూర్లీ ప్యూర్ అంట. సరే అక్క, ప్యూర్ అనుకుందాంలే. ఏమన్నారు ఇప్పుడు మీరు? ఇక్కడ ఇంకా వాల్యూస్తో ఎలా జీవించాలి నేర్పుతాము, నేర్చుకుంటారా మీ ఇష్టం, నేర్చుకోకపోతే మీ ఇష్టం అని అన్నారు కదా. వాల్యూస్తో జీవించడం అంటే ఏంటి? ఇప్పుడు ఏ వ్యక్తి మేము ఇంకొకరికి జ్ఞానబోధ చేస్తామన్నప్పుడు ఆ వాల్యూస్తో మేము బ్రతికినప్పుడు ఇంకొకరికి చెప్పడానికి అధికారం ఉంటుంది, అవునా? అంటే ఇప్పుడు మీరు బ్రహ్మకుమారిలా మారి తెల్ల చీర కట్టుకుని బొట్టుకు పెట్టుకోకుండా గాజులు వేసుకోకుండా ఉండడం వాల్యూస్తో జీవించడం అని అర్థమా? ఇప్పుడు మీరు జీవించే జీవితం వాల్యూ జీవితం, మిగతా వాళ్ళది ఎవరు వాల్యూ జీవితం జీవించడం లేదు. సో వాళ్ళకి వాల్యూగా ఎలా జీవించాలి అని నేర్పుతారు మీరు. అంటే ఇప్పుడు వాల్యూగా జీవించాలంటే మీలాగే కావాలి కదా, మీలాగే సన్యాసులు కావాలి. బొట్టు పెట్టుకోకూడదు, కాటుక పెట్టుకోకూడదు, గాజులు వేసుకోకూడదు, మరి తెల్ల చీర కట్టుకుని తిరగాలి. అదే కదా మీరు ఇప్పుడు మీరు వాల్యూతో జీవించినప్పుడే కదా. అంటే ఇప్పుడు మీ లైఫ్ వాల్యూ అని మీరు అనుకుంటున్నారు కదా ప్రేక్షకులు. ఇప్పుడు అందరికి వాల్యూ నేర్పాలంటే మీలాగా ఉంటే మీలా ఉండాలని నేర్పుతారు కదా కదా ప్రేక్షకులు. చూడండి, వీడు బ్రహ్మకుమారికి ఎంత జ్ఞానం ఉంటుంది, బాగా అర్థం చేసుకోండి. వీడికి ఒక వైరస్ తగిలింది, ఆ వైరస్ని అందరికీ అంటేయాలనేసి వీళ్ళ ప్రయత్నం. వీడు అందరికి వైరస్ అంటించుకేసి తమ పొట్ట నింపుకునేదానికి మీ ఆశ్రమం. సో ప్రేక్షకులు, మరి మీరు ఏమంటారు ఈ విషయం గురించి? ఇప్పుడు బ్రహ్మకుమారులు వాల్యూతో జీవిస్తున్నారంట, మిగతా వాళ్ళందరూ ఎవరు వాల్యూతో జీవితం జీవించడం లేదంట. ఇప్పుడు వాళ్ళందరికీ వాల్యూతో జీవించడం ఎలా నేర్పుతారంటే వీళ్ళు జ్ఞానము అంటే వాల్యూతో జీవించడం అంటే ఏంటి? వీళ్ళలాగా సన్యాసిగా మారాలి, వీళ్ళలాగా కాటుక పెట్టుకోకూడదు, బొట్టు పెట్టుకోకూడదు. ఇది వీళ్ళు వాల్యూ లైఫ్ వీళ్ళు జీవించేది కదా మంజు అక్క, అదే కదా మీరు చెప్పేది. సో ఆలోచించుకోండి హిందువులు, మీరు కూడా అందరూ సన్యాసులుగా మారి తెల్ల చీర కట్టుకుని గాజులు బొట్టు పెట్టుకోకుండా ఉంటే మళ్ళీ వాల్యూ లైఫ్ చూడదు. ఆలోచించుకోండి. సరే అక్క, ముందు చెప్పక్క.
స్కూల్లో చదువుతారా, పాస్ అవుతారు, చదువు లేదా ఫెయిల్ అవుతారు, అది మీ పర్సనల్ ఇష్యూ.
కరెక్ట్.
ఇక్కడ ఎలాంటి ఫోర్స్ లేదు, ఎలాంటి ఒక కంపల్షన్ లేదు, స్వ ఇచ్ఛ.
ఎగ్జాక్ట్గా అంటే ఈ బ్రహ్మకుమారి అనేది అసలు ఎలా మొదలైంది, అలాగే అసలు ఎగ్జాక్ట్గా ఏం చేస్తారు మీరు? What you do in Brahma Kumari this వ్యవస్థ అంటే ఏం చెప్తారు?
మన హిందూ ధర్మశాస్త్రంలో, ఈవెన్ క్రిస్టియానిటీలో, ముస్లిమ్స్లో ఆడమ్, బ్రహ్మ, ఆదిదేవ్, జైనిజంలో ఆదిదేవ్ అంటారు. అంటే సృష్టికర్త బ్రహ్మ అనేది మనకందరికీ తెలిసిన విషయమే. సో అలాంటప్పుడు ఈ ప్రపంచానికి తండ్రిగా ఉండేటువంటి బ్రహ్మ, సృష్టికర్త, క్రియేటర్, అప్పుడు అలా అలా అని చెప్పేటప్పుడు మనమందరం క్రియేషన్ అనమాట. ఆయన క్రియేటర్, మనమందరం క్రియేషన్. సో ఆయన పిల్లలు మనము అనేటువంటి ఒక దృష్టిలో బ్రహ్మ కుమార్ కుమారి. ఇప్పుడు మీకు మీ పిల్లల్ని మీ కుమారుడు, మీ కుమారి
కుమార్తె అంటాం. అవును, అవును.
అలాగే ఆయన సృష్టికర్త ఆడమ్ లేదా బ్రహ్మ, ఆదిదేవ్ అలా అని చెప్పేటప్పుడు, ఆయన క్రియేటర్గా ఉండేటప్పుడు ఆయన పిల్లలైన మనమందరం కుమారి, కుమార్.
బ్రహ్మ క్రియేటర్ అయినప్పుడు, సృష్టికర్త అయినప్పుడు మరి మీరు శివుని ఎందుకు ఆరాధిస్తున్నారు? మీ ఆశ్రమంలో శివలింగం ఎందుకు పెడుతున్నారు? బ్రహ్మకర్త, సృష్టికర్త బ్రహ్మ కదా. మనమందరం బ్రహ్మ పిల్లలం అంటూ చెప్తున్నారు కదా. మరి మీ ఆశ్రమంలో శివలింగం ఎందుకు పెడతారు? శివుడు అని ఎందుకు చెప్తారు? బ్రహ్మ అనే చెప్పాలి కదా. కదా ప్రేక్షకులు? సో మంజు గారు, మనము దేహంతో ఉన్నాము కాబట్టి మనము మనల్ని ఎవరు పుట్టించారో వాళ్ళే మనకి తల్లిదండ్రులు అవుతారు. కనిపించని బ్రహ్మ అని చెప్తున్నారు కదా, కనిపించని సృష్టి చేసిందని చెప్తున్నారు కదా, ఏ ఆధారంతో చెప్తున్నారు? మన హిందూ గ్రంథాల ఆధారంగా చెప్తున్నారు, అవునా? మరి మీరు హిందూ గ్రంథాలు నమ్ముతారా, బైబిల్ నమ్ముతారా, ఖురాన్ నమ్ముతారా? మీరు అన్ని కలిపి కొలగాపులుగా చేసి చెప్పారు. కానీ ఒక్కొక్క గ్రంథంలో ఒక్కొక్కలా రాశారు. ఏది కరెక్ట్ అందులో? అవునా ప్రేక్షకులు? క్రిస్టియన్ మతంలోనే యెహోవానికి సృష్టించడానికి రాశారు. ఆదాముని మొట్టమొదలు మానవుడుగా సృష్టించాడు. మళ్ళీ హిందూ గ్రంథాల ప్రకారం మొట్టమొదలు ఆదాము మనిషి ఎవరు చెప్పాలి కదా మీరంతా క్లియర్గా, క్లారిటీగా చెప్పాలి కదా. సో మంజు గారు, మనము ఆ తండ్రి, కనిపించని తండ్రి గురించి మాట్లాడకూడదు. అదేమంటారు అవుతుందా, ఒక రోగం అంటారు దాన్ని. కనిపించేదాన్ని నమ్మకుండా కనిపించని దాన్ని నమ్మటం. ఇప్పుడు మనకి ఎవరు తల్లిదండ్రులు అవుతారో వాళ్ళని మనం తల్లిదండ్రులుగా పూజించాలి. అదే గాడ్ అనేసి పూజించు కదా నువ్వు, క్రియేటర్ కొడుకులు అనేసి పూజించు కదా. నిన్ను క్రియేట్ చేసింది ఎవరు? మీ నాన్న కదా, మీ నాన్న మీ అమ్మ. అవునా ప్రేక్షకులు? ముందు వాళ్ళని పూజించు నువ్వు. కనిపించని వాళ్ళని, నిన్ను సృష్టించాడని తెలియని వాళ్ళని పూజించడం కన్నా నిన్ను ఎవరు క్రియేట్ చేశారు? ఈ భూమి పైన నిన్ను క్రియేట్ చేసింది మీ అమ్మ నాన్న. సో మీ అమ్మ నాన్నకి మొదటి క్లారిటీ, వాళ్ళని దేవుడుగా భావించు, తర్వాతనే దేవుడు. ఆ మీద గురుభ్యో నమః అన్నారు. గురుదేవో భవ, ఆచార్య దేవో భవ. సో ఆచార్యుని గౌరవించు, ఆచార్యుని దేవునిలో చూసుకో. ఎందుకంటే ఆచార్యుడు నీకు జ్ఞానం నేర్పుతాడు కాబట్టి. ఆ మీద అతిథి దేవో భవ, అతిథులు ఎవరు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళని దేవుళ్ళ గౌరవించి సత్కరించని. ఆ తర్వాతే కదా మా దేవుడు అనేది. మన సనాతన ధర్మంలో ఇంత గొప్పగా చెప్పిన తర్వాత మళ్ళీ మీరు క్రిస్టియన్ అంటారు, ముస్లిం అంటారు, ఆడమ్ అంటారు, జైన్ అంటారు. ఏమక్క, ఏం ఒకటిన క్లారిటీగా చెప్పండి కదా. మరి మీరు బైబిల్ గిబిల్ అన్నీ నమ్ముతారా? చెప్పండి మరి నెక్స్ట్ మా ప్రశ్నలకి ఉత్తరం.
అలాంటప్పుడు మనం ఒక ఫ్యామిలీ లాంటి వాళ్ళం. ఈ ప్రపంచం అనేది ఒక ఫ్యామిలీ. మీరు ఏం ఫాలో చేస్తారో అది మీ వ్యక్తిగత ఒక విషయము. కాకపోతే ప్రపంచం అనేది, సృష్టి అనేది ఒక్క తండ్రి వల్ల సృష్టించబడింది.
ప్రపంచం అనేది ఒక తండ్రి వల్ల సృష్టించబడిందని చెప్పారు, బాగా చెప్పారు. ఎవరు ఆ తండ్రి? మళ్ళీ తండ్రికి తండ్రి ఒక్కడే ఉన్నాడా? ఇప్పుడు నీ తండ్రి అన్నప్పుడు తల్లి ఉన్నప్పుడే తండ్రి అవుతాడు కదా. మరి తల్లి ఎవరు? ప్రపంచం సృష్టించింది ఒకే తండ్రి అంటాడు, ఒకే తండ్రి, తల్లి లేకుండా సృష్టించాడా? ఇప్పుడు నిన్ను సృష్టించాలంటే మీ తల్లి తండ్రి ఇద్దరు కావాలి, అవునా? నిన్ను సృష్టించాలంటే మీ తల్లి తండ్రి ఇద్దరు కావాలి. మీ తండ్రి ఒక్కటి ఉంటే సృష్టిస్తాడు నిన్ను కదా? ప్రేక్షకులు ఆలోచించండి నేను చెప్పే మాటలు. తల్లి తండ్రి ఉంటే కదా. ఇప్పుడు ఒక్కడే సృష్టించాడు తండ్రి, ఓకే. ఆ తల్లి ఎవరు మళ్ళీ సృష్టించడానికి? తల్లి కావాలి ఆయన కూడా. ఏమంటారు ప్రేక్షకులు? మళ్ళీ మీరు ప్రకారము హిందూ గ్రంథాలు చెప్పారు, క్రిస్టియన్ చెప్పారు, ముస్లిం చెప్పారు, జైనిజం చెప్పారు. మళ్ళీ అందులో ఎవరు సృష్టికర్త ఎవరని మీరు చెప్తారు? బైబిల్ ప్రకారం చెప్తారా, ఖురాన్ ప్రకారం చెప్తారా, హిందూ గ్రంథాల ప్రకారం చెప్తారా? ఎవరు ఆ తండ్రి అనేది చెప్పండి.
మనమందరం ఆయన పిల్లలు కనుక మనం ఒక ఫ్యామిలీలో ఉంటాం. సో ధర్మము అదంతా తర్వాత వచ్చింది. మీరు ఏం బిలీవ్ చేస్తారో గో అహెడ్, మీరు బిలీవ్ చేసుకోండి. దానికి మెడిటేషన్కి సంబంధం లేదు. సో ఈ బ్రహ్మకుమారి సంస్థలో బేసిక్గా నేర్పించేది మెడిటేషన్ ఒకటి, విలువలు, values in life. It is called as living values, it's not speaking values. జనాలు విలువల గురించి చెప్తారు, కానీ ఇక్కడ మనము లివ్ the values అనేది, దీన్ని లివింగ్ వాల్యూస్ అనేటువంటిది మనము నేర్పిస్తాం. రెండోది, ఒక వ్యక్తి మంచిగా ఉండాలి, మంచి విలువల్ని తన జీవితంలో తీసుకురావాలి అనేది అందరికీ తెలుసండి. కానీ అలా ఉండడానికి శక్తి కావాలి, ఎనర్జీ కావాలి, స్ట్రెంగ్త్ కావాలి. ఆత్మలో మనసులో ఒక దృఢమైనటువంటి సంకల్పము, శక్తి ఉంటే మాత్రమే దాన్ని మనం చేయగలుగుతాం. సో ఆ శక్తిని ప్రాప్తి చేయడానికి మెడిటేషన్. మెడిటేషన్ మీన్స్ ఇక్కడ ఏదో ఎక్సర్సైజులు చేయడము, ఆసనాలు వేయడము, మంత్రాలు చెప్పడము, మరి ఇంకేదో చాంటింగ్ చేయడము, అలాంటివి ఏమీ లేదు. మన ఆలోచన అనేది మన జీవితానికి స్టీరింగ్ లాంటిది.
అబ్సల్యూట్లీ.
ఇలా మనం రోడ్డు మీద బండి నడపడానికి మన చేతుల్లో స్టీరింగే ఉంటుంది, ఇంజిన్ ఉండదు. ఇంకా కార్లో ఉండేది వేరే ఏది మన చేతుల్లో ఉండదు. మన చేతుల్లో ఉండేదల్లా స్టీరింగ్.
స్టీరింగ్.
దాన్ని కరెక్ట్గా రోడ్లో మనం తీసుకెళ్తే గమ్యాన్ని చేరుకుంటాం. ఆ స్టీరింగ్ మీద మనం ఇది మిస్ అయ్యాము, మన కంట్రోల్ తప్పిపోతుంది. సో మన జీవితానికి స్టీరింగ్ మన మనసు అండి. ఆ మనసు మన చేతుల్లో ఉంటే నేను ఎక్కడికి తిప్పాలి అంటే నేను తిప్పగలిగేటువంటి అంత కంట్రోల్ నాలో ఉంటే బెస్ట్ లైఫ్.
మీరు ఏ ధర్మం అన్నా ఫాలో చేసుకోండి, ఏదైనా చేసుకోండి, మనసు నా చేతిలో ఉందా లేదా, నేను చెప్పినట్టు నా మనసు వింటుందా లేదా, నేను చెప్పినట్టు నా మనసు వినడానికి అంత నా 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 మీద నాకు ఒక కంట్రోలు లేదా ఆ శక్తి, ఆ హోల్డ్ కావాలి. అండ్ that hold ఎలా వస్తుందండి? ఏదో ఒక చెయ్యాలి కదా, నడవాలి. పుడితేనే మనం నడవలేము, నడుస్తూ నడుస్తూ అది ప్రాక్టీస్ అయ్యి ఎన్నోసార్లు పడ్డాం కూడా. తర్వాత ఇప్పుడు నడవగలుగుతాం, పరిగెత్తలేము.
అవును.
పరిగెత్తడానికి మనం ప్రాక్టీస్ చేయాలి.
సో ప్రేక్షకులు, బ్రహ్మకుమారి మంజు గారు చెప్పిన జ్ఞానం విన్నారు కదా. మెడిటేషన్ నేర్పుతారని చెప్పారు కదా మంజు గారు. మెడిటేషన్ నేర్పడం తప్పు కాదు. ఇప్పుడు మీరు చెప్పారు జనాలు వాల్యూగా ఎలా జీవించాలి అని, అవునా? వాళ్ళ మనసు వాళ్ళ కంట్రోల్లో అవ్వాలంటే మేము మెడిటేషన్ నేర్పుతామని చెప్పారు. మీరు మెడిటేషన్ నేర్పుతుంటే తప్పు కాదు, అది మంచి పని. కానీ మీరు మెడిటేషన్ ఒకటే నేర్పట్లేదు, మీకు అంటిన ఒక వైరస్ని అందరికీ అంటేయాలని చూస్తున్నారు. ఎందుకంటే ఈ సన్యాసం అనేది వైరస్ ఉంది కదా, ఈ వైరస్ని అందరికి అంటిస్తున్నారు. ఎందుకంటే ఇది స్టార్ట్ అయింది ఎక్కడ? పాకిస్తాన్లో ఓం శాంతి మండలి అని దాదా లేఖరాజు స్థాపించింది. అక్కడ హిందువులు జాగృతమై అని తంతినంటే భారతదేశంకి వచ్చి పడ్డాడు. ఇక్కడ వాడు సక్సెస్ అయ్యాడు. కానీ ఇప్పుడు ఇంతమంది ప్రతి స్టేట్లో బ్రహ్మకుమారి ఫాలోవర్స్ ఉన్నారు, బ్రహ్మకుమారి ఆశ్రమం ఉన్నారు, అవునా? సో మీరు మెడిటేషన్ గురించి నేర్పితే పర్లేదు, కానీ ఈ సన్యాసం వైరస్ అంటించిన దానికోసం కదా ఇప్పుడు భారతదేశంలో ఆడవాళ్ళు ఇంతమంది సన్యాసులు ఉన్నారు, ఇంతమంది బ్రహ్మకుమారులు ఉన్నారు, ఎలా తయారయ్యారు? మీరు ఓన్లీ మెడిటేషన్ ఒకటి నేర్పంటే ఇంతమంది సన్యాసులు తయారయ్యేవాళ్ళు కాదు కదా. మీరు మెడిటేషన్ నేర్పట్లేదు, మెడిటేషన్తో సహా మెడిటేషన్ అనే ఒక పేరుతో ఆడవాళ్ళని, హిందూ ఆడవాళ్ళని సన్యాసులుగా మార్చి వాళ్ళ పిల్లలుగా ఉన్నప్పుడే చల్ల చీర కట్టించి ఆశ్రమంలో కన్యలుగా పెట్టి మీరు అదొకటి చేస్తున్నారు, అవునా? మీరు మెడిటేషన్ ఒకటి నేర్పండి ప్రపంచానికి, తప్పు కాదు కదా, అందరూ మిమ్మల్ని గౌరవిస్తాం మేము. కానీ మీరు చేస్తున్నది మెడిటేషన్ అనే పేరు మీద ఆడవాళ్ళని పిల్లలు ఉన్నప్పుడే బ్రహ్మకుమారులుగా మారుస్తున్నారు, ఎందుకు అది అని చెప్పండి. పోనీ ఇప్పుడు మీరు బ్రహ్మకుమారి ఆశ్రమం నిర్మించుకున్నారు కదా, ఆ ఆశ్రమం ఇప్పుడు మీరున్న ఆశ్రమే అడుగుతాను నేను క్వశ్చన్. ఇప్పుడు మీరున్న ఆశ్రమమే సైజ్ ఎంత ఉంది చెప్పండి ప్రజలకి. ఆ సైజు ఉన్న ఆశ్రమం జాగా ప్లేస్ ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యింది? ఆ ఆశ్రమం బిల్డింగ్ ఎవరి పేరు మీద ఉంది? ఇప్పుడు మీ బ్రహ్మకుమారి ఆశ్రమంలో మీరున్న ఆశ్రమంలో ఎంతమంది కుమారులు ఉంటారు? మళ్ళీ ఆశ్రమం అందరు కుమారుల పేరు మీద ఉంటుందా ప్రాపర్టీ, లేదా ఎవరో పేరు మీద ఉంటుందా? ఆ ఎవరో ఎందుకు అక్కడ ఉన్నారు?
ఇది దీని గురించి వివరణ చెప్పండి జనాలకి మాకు. ఎందుకంటే మీరు జనాల్ని మెడిటేషన్ ఒక పేరు మీద మోసం చేసి వాళ్ళతో దానము దుడ్లు అన్ని కలిసి మీరు లాగి మీరు ప్రాపర్టీ సంపాదించుకుంటారన్నది మా అభిప్రాయము. మరి మా అభిప్రాయం తప్పంటే మరి మీకున్న ప్రాపర్టీ గురించి జనాలకి కుల్లా కుల్లా చెప్పండి. మీ బ్యాంక్ అకౌంట్ ఎంత ఉంది, మీ డబ్బు మీ బ్యాంక్ అకౌంట్లో ఎంత ఉంది, ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది మీకు, ఇప్పుడు మీ ఆశ్రమం ఎవరి పేరు మీద ఉంది, ఆ ఆశ్రమంకి మాలికులు ఎవరు, దీని గురించి అన్ని డీటెయిల్స్ చెప్పండి ముందు. తర్వాత మీ మెడిటేషన్ గురించి, మీ జ్ఞానం గురించి నేను చెప్తానంట. మీ జ్ఞానం అంటే ఏంటి, మెడిటేషన్ అంటే ఏంటి, మెడిటేషన్ ఎందుకు చేయాలి, అన్ని తర్వాత చెప్తాను నేను. సో ప్రేక్షకులు మీరేమంటారు ఈ వీడియో గురించి? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ప్రేక్షకులు. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.